విద్యార్థులు, యువత ఆకర్షితులవుతున్న అవుతున్న ఆన్లైన్ బెట్టింగ్ను అరికట్టేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. డిజిటల్ వేదికల ద్వారా నగదు పందాలను నేరంగా పరిగణిస్తూ ఆన్లైన్ గేమింగ్ బిల్లును రూపొందించింది. మరి ఈ బిల్లును ఎందుకు తెచ్చారు, దీనికి కారణాలేంటి అనే విశేషాలు ఇప్పుడు చూద్దాం. దేశవ్యాప్తంగా ఆన్లైన్ గేమ్స్, బెట్టింగ్లకు అలవాటు పడుతున్న యువత పెరుగుతోంది. ఆన్లైన్ గేమ్స్ ఆడి వేలాది రూపాయలు పోగొట్టుకుంటున్నారు. IT ఉద్యోగుల నుంచి సాధారణ విద్యార్థుల వరకు, చివరకు గృహిణుల దాకా ఆన్లైన్లో బెట్టింగ్లకు, గేమ్స్కు అలవాటు పడుతున్నారని కేంద్ర హోంశాఖకు అనేక ఫిర్యాదులు కూడా అందుతున్నాయి. బెట్టింగ్ల కోసం అప్పులు చేయడం, వాటిని తీర్చలేక ఆత్మహత్యలకు పాల్పడిన ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. ఈ పరిస్థితులను అధిగమించేందుకు నగదు ఆధారిత గేమింగ్ లావాదేవీలపై నిషేధం విధించేలా కేంద్ర ప్రభుత్వం ఆన్లైన్ గేమింగ్ బిల్లును రూపొందించింది. ఈ బిల్లు ప్రకారం ఆన్లైన్ గేమింగ్ను పూర్తిగా నిషేధిస్తారు. అయినప్పటికీ బెట్టింగ్లు కట్టినా, ఆన్లైన్ గేములు ఆడినా వారిపై చర్యలు తీసుకుంటారు. అంతేకాదు, నిషేధిత బెట్టింగ్ యాప్ల తరపున ఎవరైనా ప్రచారం చేస్తే జరిమానా విధించేందుకు కూడా ఈ బిల్లు వీలు కల్పిస్తుంది. రియల్ మనీ ఆన్లైన్ గేమ్స్కు సంబంధించిన సొమ్మును బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థలు బదిలీ చేయకూడదన్న నిబంధనను ఈ బిల్లులో పొందుపర్చారు. దీని ప్రకారం రియల్ మనీ ఆన్లైన్ గేమింగ్పై ప్రచారం చేయడం కూడా పూర్తిగా నిషిద్ధం. నమోదు కాని గేమింగ్ ప్లాట్ఫామ్లపైన కఠిన చర్యలను ఈ బిల్లులో ప్రతిపాదించారు. గతంలోనే ఆన్లైన్ గేమింగ్పై దృష్టి పెట్టిన కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లోనే ఈ ప్లాట్ఫామ్లపై ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ విధించింది. ఆన్లైన్ గేమ్స్లో గెలుచుకున్న సొమ్ముపై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం పన్ను వసూలు చేస్తోంది. విదేశీ ఆన్లైన్ గేమింగ్ ఆపరేటర్లను కూడా మన దేశ పన్ను పరిధిలోకి కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చింది. రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు పద్నాలుగు వందలకు పైగా బెట్టింగ్ వెబ్సైట్లను, ప్లాట్ఫామ్లను నిలిపివేసింది. పిల్లలకు ఆన్లైన్ గేమింగ్ ఒక వ్యసనంగా మారి వారి జీవితాలను ప్రమాదంలో పడేస్తున్న నేపథ్యంలో కేంద్ర విద్యాశాఖ ఇప్పటికే తల్లిదండ్రులను అప్రమత్తం చేస్తూ మార్గదర్శకాలు జారీ చేసింది.